ఇదిగో చూడండి, పిల్లలు మార్నింగ్ చేసిన పని చూడండి. అస్సలు ఎంత పిల్లల్ని మాత్రము ఎంత జాగ్రత్తగా కంట కనిపెట్టుకొని ఉండాలంటే, పిల్లలు బెలూన్స్ తీసుకొని ట్యాప్లో ఆన్ చేసి పెడుతున్నారంట. నేనేం బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఆ రూమ్లో కూర్చున్నాను. ఆ లోపే చూడండి, ఇదేమో ఇక్కడ మా క్వార్టర్స్లోనేమో ఇలా ఇస్తారు, రాడ్స్ మీద పెట్టేశారు. అప్పటికే అది కొంచెం ఊగుతుంది. నేను ఫస్ట్ నుంచి ఇంటిమేట్ చేస్తూనే ఉన్నాను. బట్ ఏంటంటే ఇక్కడ క్వార్టర్స్ కాబట్టి, ఎప్పటి నుంచో ఓల్డ్ క్వార్టర్స్ కాబట్టి వాళ్ళు ఇక నా అలాగే ఇచ్చేస్తూ ఉంటారు. బాగా ఫిట్ చేసి కూడా ఇవ్వలేదు. దానికి తగ్గట్టు వాళ్ళు కొంచెం మోచేయి పెట్టేసి ఇలా అన్నారో మరి ఎలా అయిందో తెలియదు. పెద్ద సౌండ్ మాత్రం బాగా మా కింద క్వార్టర్ల వాళ్ళకి అందరికీ, బ్లాక్లో వాళ్ళందరూ వచ్చేసారు, ఏంటి ఇలా జరిగింది, ఏంటి అంత పెద్ద సౌండ్ వచ్చింది అని. సో అందుకనే చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి షింకుల దగ్గర. కొంచెం మాకు క్వార్టర్లో మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లల తప్పు కొంచెం ఉందంటే, క్వార్టర్లో ఇలాంటివి మెయిన్ సరిగ్గా ఫిట్ చేసి కూడా ఇవ్వలేదు వాళ్ళు, ఇలాగే ఇచ్చేశారు. మేము దాన్ని కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇలా జరిగింది. ఫస్ట్ నుంచి అనుకుంటూనే ఉంటున్నాము, పిల్లలు ఇక్కడ ఆడుకునేటప్పుడు అది ఊగుతుంది అని చెప్తూనే ఉన్నాం. కానీ కంప్లైంట్స్ ఇచ్చినా ఎవరు రాలేదు. మేము అలాగే అందరి క్వార్టర్స్లో అలాగే ఉంటుంది కదా, కొంచెం జాగ్రత్తగా ఉందాము అనే ఉద్దేశంతోనే వదిలేసాము. చూడండి ఎంత మిస్టేక్ జరిగిపోయిందో. ఇంకేంటంటే ఇక దేవుడి నుంచి ఒక మంచి జరిగింది ఏంటంటే, పిల్లలు ఇద్దరున్నా కానీ వాళ్ళ కాళ్ళ మీద ఎక్కడ పడలేదు అని చెప్పి ఆనందించడమే తప్ప ఇంకేమీ లేదు. దానిలో చెడులో కూడా ఒక మంచి ఎత్తుక్కోవాలంటే, పగిలితే వస్తువు పోతే పోయింది, ఇంకో వస్తువు తెచ్చుకుంటాం. కానీ పిల్లలకైతే తగిలుంటే వాళ్ళు ఎంత బాధపడి ఉండేవాళ్ళు. ఇంకా దాని నుంచి అయితే కొంచెం దూరం అయ్యారు. వాళ్ళకి కూడా పాపం నాకు కోపం వచ్చింది, రెండు దెబ్బలు పడినాయి పాపం వాళ్ళకి. తర్వాత కిందకి వెళ్ళారు, ఇప్పుడే ఆడుకోవడానికి కిందకని వెళ్ళారు. ఏం బదులు మా పిల్లలు ఇక్కడ క్వార్టర్స్లోకి వచ్చిన తర్వాత చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. ఏంటంటే ఇక్కడ ఫ్రెండ్స్ లేకపోవటం, తెలుగు వాళ్ళు లేకపోవటము, ఇంకా వాళ్ళకు కూడా ఎవరు లేకపోయేటప్పటికి ఇంట్లోనే మమ్మీ ఫాదర్తోనే ఉంటూ ఉంటారు, ఇంట్లోనే ఆడుకుంటూ ఉంటారు. బయటకు వెళ్ళి ఎవరితో మింగిల్ అవ్వట్లేదు. అదే సా ఎక్కువ ప్రాబ్లం అయిపోతుంది పిల్లలకి. చూడటానికి లొకేషన్ బాగుండిద్ది, ఆడుకోవడానికి బాగుంటుంది, కానీ పిల్లలకి మాట్లాడడానికి ఎవరి లాంగ్వేజ్ ప్రాబ్లం అయ్యేటప్పటికి పిల్లలు ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు. ఇంట్లో ఉండి ఇలాంటి వస్తువులు పగలగొడుతున్నారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. నేను ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఇక్కడ కంపల్సరీ ఇలా షింక్స్ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లలకి అది ఫిట్టింగ్ బాగా చేయించుకోండి. షింక్ దగ్గర మాత్రం కంపల్సరీ. ఇక్కడ ఈ మిస్టేక్ జరగడం వల్లే ఇలా జరిగింది. ఇంతవరకు పగిలితే ఓకే, కానీ పిల్లలకి ఏం జరగలేదు అన్న హ్యాపీనెస్ ఉంచుకోవాలి. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. షింక్స్ దగ్గర మాత్రం పిల్లల్ని ఎక్కువ షింకుల దగ్గర ఆడుకోవడానికి వదలొద్దు. నేను అలాగే ఆడుకుంటున్నారులే అని చెప్పేసి చూస్తూనే ఉంటాను, కానీ ఎలా జరిగిందో అలాగే జరిగిపోయింది. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి మిస్టేక్స్ చేయొద్దు. పిల్లలు కూడా చాలా జాగ్రత్తగా వీటి నుంచి దూరంగా ఉంచండి. ఇలా ఎక్కడైనా లూజ్గా ఉంటే కనుక మీరు చక్కగా ఫిట్ చేయించుకోండి ముందు. ఇప్పుడు ఏమంటారు, క్వార్టర్స్లో ఇలా బ్రేక్ అయ్యింది బ్రేక్ అయ్యిందంటే కంపల్సరీ మళ్ళీ మేము మా ఓన్ ఓన్ డబ్బులతో తీసుకొచ్చి పెట్టాల్సిందే. ఎందుకంటే అది క్వార్టర్స్ నుంచి వాళ్ళు ఇచ్చిన ప్రాపర్టీ కాబట్టి వాళ్ళకి మేము తిరిగి ఇవ్వాలి, మేము పెట్టేసేయాలి తీసుకొచ్చి.
సర్లే ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. మీరు కూడా ఇలాంటి జరగకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లల నుంచి చాలా దూరంగా ఉంచండి. ఇలాంటి ఇలాంటి షింక్స్ దగ్గర నుంచి షింక్స్ ముందు పర్ఫెక్ట్గా ఉండాలి. అండ్ షింక్స్ పర్ఫెక్ట్గా ఉన్నా కూడా పిల్లలు పట్టుకొని వేలపడే అల అలవాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో వీటి నుంచి చాలా దూరంగా ఉంచండి. అండ్ ఇది చూస్తూ మీరు ఈ మీకు నచ్చితే కనుక, ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను స్కిప్ చేయొద్దు అండ్ చూడండి.
అని చెప్తే జస్ట్ ఎట్లా చూసుకుంటాం. ఆ దేవుడు ఇప్పుడు ఆఫీస్ మీద వచ్చాడు రైతులు. దాంతో తీపోతే పెద్ద పెద్ద పెంకుల వరకు తీసి పక్కన ఎందుకు? దీంట్లో కాకపోతే వేరే బాల్టీ వేస్తావు, అది కింద పడేసి వస్తాను నేను తీసుకెళ్ళి మెంటల్ దానా. ఈ బాల్టీ తర్వాత కట్టుకుంటుంది.
కవర్లో వేస్తాను, లేకపోతే కవర్లో వేస్తాను, బాల్టీ వద్దు, కవర్లో వేస్తాను.
కవర్లు పెట్టి పక్కన నేను కింద పడేసి వస్తాను. నేను పడేస్తాను కింద పడేస్తాను. ఫస్ట్ నుంచి.
చూస్తున్నారు కదా, చాలా జాగ్రత్తగా ఉండండి పిల్లలతో. వాష్ బేసిన్స్ దగ్గర వాళ్ళని ఒంటరిగా వదలొద్దు. బాగా ఫిక్స్ అయిందా లేదా చూసుకోండి. ఎందుకంటే చిన్న పిల్లలు పట్టుకొని వేలపడుతూ ఉంటారు కదా, సో అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇలాంటి సిచ్యువేషన్ మీకు రాకుండా ఉండాలి, జాగ్రత్తగా ఉంటారు అని చెప్పి నేను ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ అనమాట. ఈ వీడియో తీ ఏమో మరి ఈ పిల్లలు పగలగొట్టడము ఏంటో మరి, నాకైతే ఫింగర్ కూడా కట్ అయిపోయింది. పర్లేదు, మనకేమైనా పర్లేదు, కానీ పిల్లలకి ఏదైనా జరిగితే వాళ్ళు తట్టుకోలేరు కదా. Okay, finally thanks for watching video.
Okay friends, bye.
మీరు చాలా జాగ్రత్తగా ఉండండి పిల్లలతో.
చూసారు కదా క్లీనింగ్ సెక్షన్. చూడండి, మా పిల్లలు చేసిన పనికి క్లీనింగ్ సెక్షన్ అవుతుంది అండ్ వేలికి కూడా గుచ్చుకుంటుంది కదా, నొప్పి పుడుతుంది.
ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్.
అండ్ ఓకే, ఈ వీడియో నచ్చితే కనుక అండ్ మీరు మాత్రం కంపల్సరీ పిల్లలకి మాత్రము షింకుల దగ్గర నుంచి దూరంగా ఉంచండి, చాలా జాగ్రత్తగా ఉండండి.
నాకు ఫింగర్ కూడా కట్ అయిపోయింది. సో ఓకే, జాగ్రత్తగా ఉండండి పిల్లలతో, చాలా జాగ్రత్తగా ఉండండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.
ఓకేనా? Bye.
Bye bye
మీరు మాత్రం వీడియో చూసిన తర్వాత compulsory like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
bye guys, bye bye.
Bye.